శిరోమణి డాక్టర్ వంశీ రామరాజు గారిని వారి యొక్క హృదయావిష్కరణ గావించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారాలు. నేనే కొంచెం ముందు మాట్లాడుతాను అడిగా. కింద భరణి గారి ఫంక్షన్లో ఇవాళ ఆయన బర్త్డే ఫంక్షన్, దాంట్లో నేను కూడా అనుకోకుండా ఒక గెస్ట్గా ఉన్నా. ఇవాళ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్టాభి అనే వ్యక్తి లేకపోతే వంశీ అనే సంస్థ లేదు అసలు. Vamsi Berkeley awards, Relangi film awards తను నిర్వహించిన తీరు, తను ప్రోత్సహించిన తీరు నేను మర్చిపోలేను. సరే, ఇవన్నీ మామూలే. అతను వ్యాఖ్యాతగా ఉండటం, మమ్మల్ని ఎంకరేజ్ చేయటం, మేము అతనితో ఉండటం. నేను నటగిరి రాజేంద్ర ప్రసాద్ అతని ఇంటికి సాయంత్రం వెళ్ళి అక్కడ కూర్చొని జయ మాకు అన్నీ పెడుతూ ఉంటే తింటాం, ఇవన్నీ మేము మర్చిపోలేని విషయాలు. అయితే అసలు గొప్ప విషయం ఏంటంటే, నేను అమెరికా ముగ్గురు వికలాంగులను పట్టుకొని అమెరికా ముగ్గురు పిల్లల్ని, ఒక 10-12 ఏళ్ళు పిల్లల్ని అమెరికా టూర్ చేసినప్పుడు 1994లో తను అప్పుడు చాలా ఎర్నింగ్ స్టేజ్లో ఉన్నాడు పట్టాభిరామ్ గారు. ఒక్కరోజు బయటకు వచ్చినా తనకు బాగా సంపాదించుకునే స్టేజ్లో ఉన్నారు ఆయన. అయినప్పటికీ కూడా తను మనస్ఫూర్తిగా 70 రోజుల పాటు నాతో వచ్చి ఆ ముగ్గురు పిల్లలు కూడా రకరకాల స్టేజీ మీద కార్యక్రమాలు ఇప్పించి, పడక సీను అలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయించి, నయాగరా ఫాల్స్ లాంటి ప్రదేశాలు తీసుకెళ్ళి సిఎస్ టవర్ చికాగో వాళ్ళని భుజానేసుకొని నాతో పాటు తిరిగారు ఆయన. ఆయన నడకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అయినప్పుడు తిరిగిన రోజులు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి గొప్ప విషయం ఏంటంటే, ఆ ముగ్గురు పిల్లల్లో ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టి మాకు తీరిగ్గా ఉన్నప్పుడు ఆయన ఒక ముగ్గురు పిల్లలకి చెప్పాడు, రామరాజు గారు చాలా కష్టపడి ఆ పాఠశాల ఆ స్కూల్ పెట్టారు, దివ్యాంగులకు ఆశ్రమం. మీ ముగ్గురు ఎవరైనా సరే ఒక్కరు బాగా చదువుకొని అమెరికాలో ఉద్యోగం చేస్తే మేమందరం సంతోషిస్తామన్నాడు. అంటే ఆయన చెప్పిన విధానం అలా ఉంటుంది. అంటే ఆయన మాట హృదయంలో నాటుకునేటట్టు ఉంటుంది. ఆ మాట అందరూ చిన్నపిల్లలు కనుక చెప్పినట్టయితే వాళ్ళ మనసులో తొందరగా వాళ్ళకి ఎక్కుతాయి, పెద్దవాళ్ళకి అంతగా ఎక్కువ. ఆయన ఒక విషయం చెప్పాడు, రమణాచారి గారు కూడా చెప్పాలి ఇప్పుడు నేను, ఇద్దరిని మాత్రం మెస్మరైజ్ చేయలేనన్నాడు ఆయన. ఒక రమణాచారి గారిని నన్ను మాత్రం చేయలేనన్నారు. అంటే అతను స్ట్రాంగ్ బ్రెయిన్ ఉన్నవాళ్ళు మెస్మరైజ్ చేయడం కష్టం. అంటే మన బ్రెయిన్ స్ట్రాంగ్గా, అంటే స్ట్రాంగ్ ఐడియాస్ ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళకి మేము మెస్మరైజ్ చేయలేని చెప్పాడు నాకు. న్యూయార్క్లో ఒక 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 పెద్ద అస్ట్రాలజీ దగ్గర పోయినప్పుడు అక్కడ చెప్పాడు ఆయన, ఎవరెవరిని తను చేయగలడు, ఎవరిని చేయలేడు అని. అయితే ఈ ఆయన చెప్పిన మాటలు విని ఆ ముగ్గురు పిల్లల్లో ఆడపిల్ల విన్నది. ఆ అమ్మాయి పొన్నూరు కాకుమాను లక్ష్మీప్రియ ఆ పాప.
చెప్పింది ప్రతి విషయం వింది, బాగా శ్రద్ధగా వింది. రిహాబిలిటేషన్ అయింది, వాకింగ్ పెరిగింది. ఆయన బాగా ఆ అమ్మాయి చూపించినటువంటి శ్రద్ధని గమనించి మేము అమెరికాని తిరిగి వచ్చిన తర్వాత కూడా చాలా రిహాబిలిటేట్ చేశాడు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి బాగా చదువుకొని మామూలుగా కాదు, అంటే పట్టాభిరామ్ గారి క్రెడిట్ వెళ్తుంది, నాకు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి అమెరికాలో వెల్స్ ఫార్గో బ్యాంకులో పనిచేస్తుంది. వెల్స్ ఫార్గో బ్యాంకులో పనిచేస్తుంది. కింద పాకుతూ మా దగ్గరికి వచ్చిన అమ్మాయి కింద పాకుతూ అసలు ఏమి లేకుండా వచ్చిన పాప చదువుకొని, అంటే పట్టాభిరామ్ గారు చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంతకంటే గొప్ప గొప్ప విషయం అసలు ఉండదు అసలు. ఇప్పటికి కూడా ఆ అమ్మాయి అక్కడే, నేను పోయినప్పుడల్లా వెల్స్ ఫార్గో బ్యాంకులో అక్కడికి వెళ్తుంటాను నేను, ఆ బ్యాంకు వెళ్ళి చూసి వస్తుంటాను. అది పట్టాభిరామ్ గారు ఇచ్చినటువంటి ఒక వరం అన్నమాట ఆ అమ్మాయి. అలాంటి పట్టాభిరామ్ గారు అంత తొందరగా ఎందుకు పోతారో, 100 ఏళ్ళు ఉంటే బాగుండేది. మేము పట్టాభి దగ్గర దగ్గర సమయస్కులమే. ఆయన 100 ఉంటే మేము 100 ఉందామని. ఆయన ఏం చేశారు, ముందుగా వెళ్ళిపోయి ఆయన విషయాలే మనం చెప్పటానికి మనల్ని ఉంచుతారు. ఆర్ఎండి గారు ఒకసారి చెప్పేవారు, తను ఎందుకున్నానంటే నాగేశ్వరరావు గారు అదే అనేవారు, సావిత్రి గారు, ఘంటసాల గారు వాళ్ళందరికంటే వాళ్ళందరూ ఎందుకు ముందుగా వెళ్ళిపోయినారు, మేము ఎందుకున్నామంటే వాళ్ళ గురించి చెప్పటానికి అన్నాడు. చెప్పటానికి మనందరం అందరం కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పుకోవటం వేరు, బంధువులు చెప్పుకోవటం వేరు. ఈ మిత్రులు ఉన్నారే, మన సత్యాయ నిగమంలో ఎంతమంది వచ్చారు, అన్ని ఐఏఎస్, ఐపీఎస్, మినిస్టర్స్ అంతమంది రావటం ఎక్కడ మనం చూడం. ఇవాళ రమణాచారి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం, రమణాచారి గారు మా గౌరవాధ్యక్షులు, వాడు వంశీ సంస్థని, వారి అనుమతితో నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం పట్టాభి గారి జన్మదినోత్సవానికి ఒక వారం రోజుల పాటు మ్యాజిక్ ఫెస్టివల్ చేసేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఒక 7 రోజుల పాటు ఎక్కడ చేస్తాం, ఎక్కడ ఏం చేస్తాం తర్వాత విషయం. అంటే ఆల్ ఇండియా మ్యాజిక్ ఫెస్టివల్. అవకాశం ఉంటే మా గౌరవాధ్యక్షుడు ఒప్పుకుంటే వేణుమాధవ్ గారు కలిపి మ్యాజిక్ మిమిక్రీ రెండు కలిపి చేస్తాం.
Magic mimicry mime.
Mimicry కూడా
Triple M, 3M festival.
అది
Magic mimicry mime.
మా మ్యాజిక్ మిమిక్రీ మైమ్. ఏవి రమణాచార్య గారు ఒప్పుకున్నారు. ఎస్ సత్యనారాయణ గారు బాగుంది కదా. కాబట్టి అదొక పండుగ మనకి. మన కళాకారులు మనం స్మరించుకోవటం, వారు అందరం మనము పోతాం, వారు అందరం పోతాం, వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్మరించుకోవటం మా విధి. ఎందుకంటే ఆయన వల్ల ఎదిగాం మేము, మా వంశీన సంస్థ ఎదిగింది, నన్ను పెంచారు, ఆ వంశీన సంస్థను పెంచారు. మిత్రులారా, కళాకారులు లేకపోతే మా సంస్థలు ఎదగవు. మీ వల్ల మేము ఎదిగాం. మా ఎదుగుదల కళాకారుల వల్లే ఎదుగుదల మాకు ఉంటుంది. లేకపోతే బ్యానర్ ఒకటే వెనకుంటుంది, మేము ఇలా మైక్ మీద ఉంటాం.
కాబట్టి కళాకారులకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. పట్టాభి, నువ్వు తొందరగా ఎందుకు వెళ్ళావో తెలియదు కానీ మీరు చెప్పినట్టుగా మీరు ఇచ్చినటువంటి పట్టాభి గారు ఇచ్చినటువంటి చేయూత నేను మర్చిపోలేను. మిత్రులారా, మీరందరూ కూడా మాకు రాబోయేటటువంటి డేట్ చెప్తాం. 7 days festival పర్మనెంట్గా శాశ్వతంగా అది నిర్వహిస్తామని తెలియజేస్తూ నాకు అవకాశం ముందుగా ఇచ్చినందుకు రాజుగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషం.